ಅಣ್ಣಯ್ಯ ಮಳೆನ ಏನು ಮಳೆನ ಏನು ಮಳೆ ಬಾರ್ತಪ್ಪ, ಬಟ್ಟೆ ಹೋಗಕ್ಕೆ ಹಂಗೆ ರಪ್ಪ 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 ಬಂದು
ఏం కామాక్షమ్మ? అవునా? ఫ్రెండ్స్ చూస్తారా కామాక్షమ్మ చెప్పే డైలాగు రప్ప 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 అని పడినంట. అల్లు అర్జున్ డైలాగ్ కొడతా ఉంది.
ಏನು ರೂಮ್ನಾಗ ಮಲಗೀವಿ, ಹೋಯ್ತಾ ಹೋಯ್ತದೆ.
ఆ, చాలా వర్షం అట్లయితే.
ಹಾಂ, ನಾವೇನು ನಾವು ಅಲ್ಲಿ ರೂಮ್ನಾಗ ಹೋಗುದು ಇನ್ನು ಒಂದು ಗಂಟೆ ಸರ ಹೊರ್ತು.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలా వర్షం పడిందంట ఫ్రెండ్స్ ఇక్కడ.
ಹಾಂ, ಅಮ್ಮ
మేము మన ఊర్లోకి ఎంట్రన్స్లో అక్కడ ఫుల్ కాలువ నిండిపోయేసి నీళ్ళు రోడ్డు పైన పోతూ ఉన్నాయి.
ಏನು ಇದ್ದು ಇದ್ದು ಹೋಯ್ತು.
మేము మాకు అప్పుడే తెలిసింది ఇంత వర్షం పడింది అని.
ಮ್ಯಾಗೆಲ್ಲ ರೂಮ್ನಾಗೆಲ್ಲ ಬಂದು
ఇంకా వాత నమస్తే అమ్మా.
ಅರ್ಧಕ್ಕೆ ಹಂಗೆ ಆರಾಟಿಲ್ಲ.
చాలా వర్షం అయితే పడిందండి, వాన గాలి రెండు.
ಹಾಂ, ಹೋಯ್ತಾ ಹೋಯ್ತಾನೆ ಗಂಟೆ ಸರ ಗಂಟೆ ಸರ ಹೋಯ್ತು.
ఉమ్. తా- ఏం తాత బాగా వర్షం పడినా?
నమస్తే ఓ సఖత్ వానప్ప,
ఆ,
సరిగ్గా పోసయ్యా
దమ్మ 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 దమ్మని పడిందే వాన. అయ్యో
ఆ, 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 చాలా వర్షం పడిందండి ఈరోజైతే.
మరి అయిపోయా, సరిగ్గా పోసా.
అక్కడ మేము రోడ్లోనే చూస్తామా, అక్కడ రో- మా ఊర్లోకి వచ్చేటప్పుడు అది ఉంది కదా పెద్ద కాలువ, అది నిండిపోయేసి దానిపైన పోతా ఉంది.
అదంతా నిండిపోయి అయ్యో సఖత్ వానపా ముద్దాన్ని మాత్రం రాతట్లేదు పా, అక్కళ్ళు ఊరుతట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, బంగారుపేటలో అంత లేదు మా, లైట్గా పడా,
ఈడేం లేదు సల్లు అట్లయ్యా దమ్మ దమ్మ
లైట్గా పడింది.
ఈడ సరిగ్గా పోసింది.
దమ్మ దమ్మ ఉరుగు లేదు మించు లేదు, కొళాయి నీళ్ళు వచ్చినాడు పాప.
ఆ, ఉమ్,
దమ్మ దమ్మ దమ్మని పడింది వాన, సఖత్ వాన.
ఉమ్. ఇప్పుడైతే ఏడు గంటలు అవుతా ఉందండి సాయంకాలము. భోజనం టైంకి అయితే ముందరగా వచ్చేసాము. ఏం తాత అందరూ ఇక్కడ సమాచారాలు చెప్తా ఉన్నారు, మీరేం చెప్పలేదు ఎలా? ఏమి చెప్పలేదే మీరు? ఆ?
చెప్పు, వాన వచ్చింది అప్ప.
అంత జోరుగా వాన వచ్చింది అందరూ చెప్తా ఉన్నారు, మీరు చెప్పలేదే?
చూడా
ఆ? పనుకునే ఏంట్రా? ఆ? పనుకోవద్దండ, మళ్ళీ నిద్ర వచ్చేలా రాత్రిలో. ఉమ్, పడుకోవద్దండ. ఉమ్, ఏం సోము నువ్వు ఏమి చెప్పలేదు, అందరూ చెప్పిరే. ఆ? వాన వచ్చినా? చాలా జోరుగా వచ్చినా? అవునా? ఉమ్, అవునమ్మా.
ఇద్దరు జ్ఞానకని వచ్చి లాస్ట్ లో బిడ్డ వానలోనే నీళ్ళు నీళ్ళదే అది దమ్మ దమ్మ దమ్మని పడతా ఉన్నింది.
ఉమ్, సరేమ్మా. ఉమ్,
సఖత్ వానప.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. తాత టీ అంతా తాగుతారా?
టీక్
వచ్చిరా? సరే తాత.
మామూలు టైం.